హాయ్ అండి, ఈరోజు ఆది బ్లౌజ్తో కొలతలు ఎలా తీసుకోవాలో నేర్చుకుందాం. ముందుగా జాకెట్ని చక్కగా పరుచుకొని టేప్తో భుజము నుండి నడుము కింద భాగం వరకు 15 ఇంచీలు వచ్చిందండి. అలాగే ఈ చంక నుండి చంక వరకు 20 ఇంచీలు వచ్చిందండి. అలాగే నడుము యొక్క రవి నుండి మెడ వరకు 5 ఇంచీలు, అలాగే జాకెట్ యొక్క భుజము కొలత 2.5 ఇంచీలు, అలాగే జాకెట్ యొక్క చెయ్యి పొడవు 6 ఇంచీలు వచ్చింది. అలాగే చంక నుండి నడుము యొక్క లూజు వరకు 9 ఇంచీలు వచ్చింది. ఈ కొలతల సహాయంతో జాకెట్ని ఎలా కట్ చేయాలో ఈరోజు వీడియోలో మనం నేర్చుకుందాం. ముందుగా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం మార్కింగ్ చేసుకొని టేప్ సహాయంతో కొలిచిన కొలతల ప్రకారం 15 ఇంచీలకి ఒక మార్కింగ్ని చేసుకోవాలి. చేసుకున్న తరువాత ఖర్చు కోసం హాఫ్ ఇంచ్కి ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. అలాగే నడుమి యొక్క రవిండ్కి 3 ఇంచీలు, అలాగే జాకెట్ యొక్క భుజము కోసం 3.5 ఇంచీలకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. అలాగే నడుమి యొక్క జాకెట్ యొక్క లూజ్ 10 ఇంచీలు, అలాగే ఎక్స్ట్రా ఖర్చు కోసం 2.5 ఇంచీలకి చక్కగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి వెనకాల రౌండ్ కోసం 3.5 ఇంచీలకి ఒక మార్కింగు, నడుమి యొక్క రౌండ్ కోసం 5 ఇంచీలకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని స్కేల్ సహాయంతో చక్కగా గీత గీసుకోవాలి. ఇప్పుడు ఇది రవిండ్ యొక్క గీత. ఇది రవిండ్కి ప్లస్ భుజంకి కలిపి ఒక గీతను గీసుకున్నాము. అలాగే ఇప్పుడు చంకయ్య కోసం ఒక స్కేల్ సహాయంతో ఒక గీతను గీసుకున్నాం. ఇప్పుడు టేప్తో 5.5 ఇంచీలకి ఒక మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ వదిలేసుకొని స్కేల్ సహాయంతో చక్కగా ఒక లైన్ని గీసుకోవాలి. గీసుకున్న తర్వాత మెడ యొక్క రవిండ్కి చక్కగా బీస్ ముక్కతో కరువు గీసుకొని, ఇది డ్రాప్ షేప్ పెట్టమన్నారు కాబట్టి చక్కగా డ్రాప్ షేప్ను గీసుకోవాలి. డ్రాప్ షేప్ ఎంత చక్కగా వస్తే మనకి బ్యాక్ పార్ట్ అంత అందంగా కనిపిస్తుంది. అందువల్ల డ్రాప్ షేప్ గీసుకునేటప్పుడు చాలా చక్కగా చూసుకొని గీసుకోవాలి. అలాగే చంక యొక్క లోతు ఒక ఇంచీకి మార్కింగ్ చేసుకొని కరువు లైన్ వచ్చేటట్టుగా చక్కగా గీతను గీసుకోవాలి. ఇప్పుడు మనం నడుము యొక్క లూజ్ని మార్కింగ్ చేసుకోలేదు కాబట్టి జాకెట్ని 4 భాగాలుగా మడత పెట్టుకొని దానిని మనం గీసిన జాకెట్పై పెట్టుకొని బీస్ ముక్క సహాయంతో ఒక లైన్ని టిక్ పెట్టుకోవాలి. ఇప్పుడు చంక నుండి నడుము వరకు క్రాస్గా స్కేల్ సహాయంతో ఒక లైన్ని గీసుకోవాలి. గీసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ యొక్క కొలతలతో ఫ్రంట్ పార్ట్ని అదే విధిగా ఇది ఎలా అయితే ఉందో అలాగే చక్కగా మార్కింగ్ చేసుకోవాలి. నాలుగు వైపులా ఈ బ్లౌజు ఏం కొలతలతో అయితే ఉందో అదే కొలతలతో చక్కగా మార్కింగ్ చేసుకోవడం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్ ఈజీగా కటింగ్ చేసుకోవడం అయిపోతుంది. మనం మార్కింగ్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని చేసుకోవడం వల్ల మనకి జాకెట్ యొక్క కటింగు అలాగే ఫినిషింగ్ కూడా చాలా మంచిగా వస్తుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని పక్కన పెట్టేసుకొని టేప్ సహాయంతో ఫోల్డింగ్ దగ్గర నుండి ముందు వరకు 3 ఇంచీలకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఈ జాకెట్ యొక్క షోల్డర్ దగ్గర నుండి కిందన 10 ఇంచీలకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ 10 ఇంచీలకి మార్కింగ్ చేసుకోవడం వల్ల మనకి ప్రిన్సెస్ కట్ అన్నది చాలా అందంగా వస్తుందండి. ఇప్పుడు ఈ 10 ఇంచీలకి ఈ 3 ఇంచీలకి స్కేల్ సహాయంతో ఒక మార్కింగ్ చేసుకొని ఒక ఇంచీకి ఎక్స్ట్రా కటింగ్ పెట్టుకోవాలి. ఒక ఇంచీకి ఇప్పుడు డ్రా చేసుకొని ఇప్పుడు ఆ ఇంచీకి కరువుగా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత అదేవిధంగా పైన చంక మధ్యలోకి కూడా ఒక లైన్ని చక్కగా డ్రా చేసుకోవాలి. ఈ డ్రాయింగ్ మనకి ఎంత మంచిగా వస్తే జాకెట్ కూడా అంతే అందంగా వస్తుందండి. ఇప్పుడు కత్తెర సహాయంతో ముందు పార్ట్ని 2 భాగాలుగా కట్ చేసుకోవాలి. మనకి ప్రిన్సెస్ కట్ కటింగ్ మనం డ్రా ఎంత బాగా చేసుకుంటే అంత బాగా బ్లౌజ్ మనకి బాగుంటుంది. ఇప్పుడు కట్ చేసుకున్న పార్ట్లను రెండిటిని చక్కగా కుట్టుకునేటప్పుడు ఎటువంటి హెచ్చు తగ్గులు లేకుండా కరెక్ట్గా మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇది ఎంత బాగా వస్తుందో అంత బాగా మనకు బ్లౌజ్ వస్తుంది. అలాగే ఇప్పుడు లైనింగ్ క్లాత్ కట్ చేయడం నేర్చుకుందాం. లైనింగ్ని 4 మడతల మీదుగా పరుచుకోవాలి. పరుచుకున్న తర్వాత ఇందాక మనం కట్ చేసుకున్న హ్యాండ్స్ని ఇప్పుడు ఈ లైనింగ్ పైన పెట్టి హాఫ్ ఇంచ్ ఖర్చుతో మనం చక్కగా కత్తిరించుకోవాలి. కత్తిరించుకున్న తర్వాత మనకి చేతుల యొక్క కటింగ్ అన్నది అయిపోయినట్టే అండి. ఇప్పుడు అది మిగిలి బ్యాక్ పార్ట్. ఈ బ్యాక్ పార్ట్ను కూడా అలాగే లైనింగ్ పైన పెట్టుకొని చక్కగా నాలుగు వైపులా కూడా కొంచెం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చుతో మనం జాకెట్ని కట్ చేసుకోవడం వల్ల కుట్టుకునేటప్పుడు మనకి ఇబ్బంది లేకుండా చాలా మంచిగా అందంగా ఫినిషింగ్ వస్తుందండి. అదే మనం సేమ్ కట్ చేసుకుంటే మనకి కుట్టుకునేటప్పుడు చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది. అందువల్ల మనం ఎప్పుడు జాకెట్ లోపల లైనింగ్ కన్నా పైన క్లాత్ని ఎప్పుడు ఎక్స్ట్రాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ యొక్క కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్. ఈ ఫ్రంట్ పార్ట్కి మనకి క్లాత్ సరిపోలేదండి. ఆ కిందన ఎక్స్ట్రా క్లాత్ని మనం తర్వాత యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఉన్న క్లాత్ని ఎక్స్ట్రా ఖర్చులతో సేమ్ అది ఎలా ఉందో అలా కట్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు సైడ్న మనకి ఇంకొక పార్ట్ వస్తుంది కదండి ప్రిన్సెస్ కట్కి, అది కూడా సేమ్ అలాగే లైనింగ్ పైన పరుచుకొని ఎక్స్ట్రా ఖర్చుతోనే మనం దీన్ని